సార్ రేపు రిపోర్ట్ అయింది సార్ ఎక్కడ ఇంకా డీటెయిల్స్ రావాలి సార్ బంజారా హిల్స్లో అయితే బ్రేకింగ్ అయ్యండి తండాలో అయితే స్క్రోలింగ్ అయ్యండి ఓకే సార్ ఏంటి సార్ ఇది ప్లేస్ ఇంపార్టెంట్ రా సార్ ఇష్యూని ఏం చేద్దాం సార్ వెంకట్ ప్రభుత్వ శాఖలో అవినీతి కథలు బోరింగ్ కంటెంట్ జనానికి కూడా తెలుసు రెండు రోజులు అడవైడ్ చేసి అతి అతిపెద్ద అవినీతి సార్ అవినీతిని తప్పుగా చెప్పడం పెద్ద తప్పు వెంకయ్య ఓ పని చేయండి వీలైతే ఎక్కడైనా స్క్రోలింగ్ చేసుకోండి అది స్క్రోలింగ్ సార్ మంచి ఊపున్న కంటెంట్ ఆలోచించు వెంకయ్య ఆ ఫిలిం డెస్కాల్తో కూర్చోండి మీటుండి మళ్ళీ లేపుదాం అది మాత్రం బోరింగ్ కాదా సార్ మీ ఏజ్ అంతా ముప్పై ఇరవై ఏం నేర్చుకున్నారు వెంకయట్ వార్త అనే దానికి సాలబ్రిటీ ఉండాలి హాయ్ హాయ్ స్మాల్ ఫేవర్ ఇన్స్టిట్యూట్ లో ఒక బాదర్ చేస్తున్నాడు ఏమైంది ఎనీథింగ్ రాంగ్ ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు నువ్వే లిఫ్ట్ చేయ్ హాయ్ దివ్య ఏంటి రస్ త్వరగా వెళ్ళిపోయావా ఈ రోజు డ్రెస్ లో ఎంత బాగున్నావో తెలుసా హలో ఎవరు కట్ చేసాడు నీ వాయిస్ వినేసరికి భయపడ్డాడు కదా పోలీస్ వరకు ఎందుకు ఒకసారి ఇన్స్టిట్యూట్కి వస్తావా మన ఇద్దరిని కలిసి చూస్తే వాడే అర్థం చేసుకుంటాడు సార్ తన పేరే సమీరా మన చెప్పింది తన గురించే కమిట్మెంట్ పేరుతో ఒకళ్ళో ఇద్దరో కాదురా కౌంట్ ఇంపార్టెంట్ లిస్ట్ చాలా పెద్ద సార్ ఎవిడెన్సులు కూడా ఉన్నాయి సార్ ఆ ఎవిడెన్సులతో మనకు పనేటి లాక్కోడాలు పీకోడాలు వాళ్ళ తల్లి నొప్పి ఓపెన్గా మాట్లాడుతుందా ఎస్ సార్ మొబైల్లో సరిగా తెలియట్లేదు బాగుంటుందా మరి బాగుంటుంది సార్ దాని బాధ గురించి తర్వాత బాగోకపోతే అన్ని గంటలు దాని నాడు చూస్తాడు ఓకే సార్ మూర్తికి డీటెయిలింగ్ చేయి అలాగే సార్ ఓకే హాయ్ ప్రాబ్లం మార్నింగ్ దాని ఇన్స్టిట్యూట్కి వచ్చాడు

పొగలని ఎపిసోడ్ సెన్సేషనల్ వ్యూయింగ్ సబ్స్క్రైబర్స్ నెంబర్ చూడండి అవును సార్ న్యూస్ అయినా ఎంతో కొంత సెన్సేషన్ లేకపోతే వేవర్షిప్ ఉండట్లేదు సార్ కరెక్టే కదా మరి మీరన్నట్టే సెక్స్ క్రైమ్కి మించిన న్యూస్ అయితే సార్ చెప్పాను ముందే దాన్ని ఫాలో అయిపోవడమే ఓకే సార్ ఏం చూస్తున్నావు రా ఫోన్లో ఎవరు రా పిల్ల ఫస్ట్ అవర్లోనే దాన్ని పిక్స్ చూస్తున్నావంటే నేనైనా బోరు కొట్టు ఉండాలి లేదా అమ్మాయి మీద అంత కోరిక అయినా ఉండాలి అదేం లేదు సార్ మా పై ఫ్లాట్లో ఉంటుంది ఫ్రెండ్స్తో పాటు ఐ థింక్ జిఆర్ఈ కోచింగ్ కోసం వచ్చింది నిజం చెప్పు అది కాదు సార్ తప్పేముంది లేరా కోరికల వల్ల పుట్టిన శరీరాలు కోరికలే ఉంటాయి అంతే చలం ఊరికే అనలేదురా పక్క లెక్కని ప్రేమలు ప్రేమలే కావని మనం నచ్చాలే కానీ ఏదో కారణం వెతుక్కుంటూ వాళ్లే వస్తారు బిజీగా ఉన్నావా ఈ మూవీ చూసావా నీకు చూపించాలనిపించింది ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్య లవ్ స్టోరీ ఒకరి గురించి ఒకరికేం తెలీదు కానీ కలిసినప్పుడల్లా చూద్దాం చూడు. లేనప్పుడు <laughs> <So, laughs> <more than love, laughs> ద ఫైనల్ ఎక్స్ప్రెషన్ అవ్వచ్చు కదా ఉంటే లైఫ్లో ఇంత స్ట్రాంగ్ లవ్ స్టోరీ ఉండాలి నువ్వు ఇలాంటి లవ్ స్టోరీ ప్రతి మనసులో కొన్ని రూపాలుంటాయని అవి కలిసినప్పుడు ప్రేమ కథలు జరుగుతాయని చదివినప్పుడు నమ్మలేదు ప్రతిరోజు ఏం మార్పు ఉంటుంది నా వల్ల కాదు ప్రకాష్ ఇలానే ఉండిని నేను ఒకటి చెప్తాను చేస్తావా దివ్యాని బెళ్ళికలు ఒకరోజు నేను ఉండను ప్రకాష్ ఆ రోజన్నా తన నీతో ఉండాలి నా కూతురు కాకపోయినా తను నీ కూతురే నా మాట విని దివ్య అని బెళ్ళికలు తనతో మాట్లాడు ఓకేనా ఇప్పుడు ఎందుకు నేను చిన్నప్పుడు నాకు కావాల్సినప్పుడు ఏమైపోయారు మీ నాన్న ఎక్కడ నెవరని అడిగితే సమాధానం ఉండేది కాదు కోసం చాలా సంవత్సరాలు ఎదురు చూశాను కానీ ఎదురు చూడడంలోనే ప్రేమ పోయింది నాకు అలవాటు అయిపోయింది కొత్తగా ఎందుకు చిన్నప్పటి నుండి ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది సార్ సమీర్ వచ్చింది హాయ్ ఈయన తెప్పించమంటావమ్మా లేదు సార్ నువ్వు మాట్లాడేటప్పుడు ఏమి దాయకుండా మాట్లాడతావు కదా సార్ కొంచెం ఎమోషనల్ అవుతుండాలి ఏడుస్తూ ఉండాలి చాలా బాధపడిపోతూ ఉండాలి ఓకే ఇవే కథలు నా చిన్నప్పటి నుంచి వింటున్నానమ్మా ఆ రోజుల్లో చెప్పుకోవడానికి వేదికలు లేవు ఇప్పుడు ఉన్నాం చాలా మంది సార్ తెలుగులోనే తిట్టమ్మా ఏం పర్వాలేదు అప్పుడప్పుడు మా యాంకర్ ఏడద్దమ్మా ఏడద్దమ్మా అని చెప్తూ ఉంటుంది అయినా నువ్వు పట్టించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడు నువ్వు ఎంత ఏం తిట్టాలనుకుంటే అది తిట్టే అందరు ఎవిడెన్స్లు ఉన్నాయి సార్ ఒక శేఖర్ శేఖర్ది తప్ప వాడు నమ్మించి ఎవిడెన్స్లు కూడా డిస్ట్రాయ్ చేశాడు సార్ శేఖర్ అనేవాడికి ఒక రెస్టారెంట్ ఉంది కదా ఎస్ సార్ ఓ ఓ పని అదే రెస్టారెంట్లో కలిసేవాళ్ళం అని చెప్పు ఎందుకంటే ఆడు రెస్టారెంట్కి ఆడు రాలేదని చెప్పలేడు కదా అక్కడ దొరుకుతాడు ఓకే సార్ లోలిత డివిడి అడిగావు కదరా మనల్ని పట్టించుకునే పరిస్థితిలో లేడు కానీ నువ్వు వెళ్ళు నేను చెప్తా సరే అయితే ముందు మూర్తిని కలుగు అతను ఏం మాట్లాడాలో చెప్తాడు అది ఫాలో అయిపో ఓకే సార్ మూర్తి దగ్గర తీసుకెళ్ళు అలాగే సార్ ఉంటాను సార్ హాయ్ లో చూసావా ఏమైంది ఉన్నావు ఇన్స్టిట్యూట్లో ఏదైనా ప్రాబ్లమా మరి ఇంకేంటి ప్రాబ్లం వాడు మళ్ళీ వచ్చాడా మరి ఏమైందో చెప్పచ్చు కదా నాన్న వచ్చారు నాన్నే కదా దానికి ఎందుకు సారీ ఐ థింక్ ఇట్స్ పర్సనల్ నేను వెయిట్ చేస్తాను ఒక చోట కోల్పోయిన ప్రేమ ఇంకో చోట వెతుకుతాం ఆ క్షణంలో ఒకరి మీద కోపం మరొకరి మీద ప్రేమగా మారుతుందా అనేది కూడా తెలియదు హలో హాయ్ దివ్య ఎక్కడున్నావు ఊరు వెళ్తున్నాను చెప్పలేదు అంటే సడన్ గా వెళ్ళాల్సి వచ్చింది సరే 2 టూ డేస్లో వచ్చేస్తాను దివ్య హలో నిజంగానే టూ డేస్లో వచ్చేస్తావా నీ వాయిస్ కట్ అవుతుంది నేను మళ్ళీ కాల్ చేస్తాను ఓకే బాయ్ మా ముగ్గురికి యాక్షన్ లో జాబ్ వచ్చింది సో ఫ్లాట్ వికెట్ చేసి నానక్రామ్ కూడా షిఫ్ట్ అయిపోతున్నావు నువ్వు కూడా వచ్చేసి కదా మాతో పాటు అవునే ఎలాగో ఓపెనింగ్స్ ఉన్నాయి కదా నువ్వు జాయిన్ అయిపో అక్కడే ఎవడో మేనేజర్ ని పట్టుకుంటే వాడే ఆన్ సైట్ యుఎస్ కి పంపిస్తాడు ఎలాగో నెక్స్ట్ వీక్ నీ జిఆర్ ఎగ్జామ్ అయిపోతుంది కదా వచ్చేసి మాతో పాటు ఎప్పుడు లేని భయం బాధ ఇక్కడ నుండి వెళ్ళిపోవాలంటే తన కోసం ఎందుకు ఎదురు చూడాలి ఎక్కడికే ఇప్పుడే వస్తాను హాయ్ హాయ్ లోపలికి రా కోపం వచ్చిందా కోపం దేనికి ఇంకో రెండు రోజులుంటే నేనే వెళ్ళిపోతాను సో నువ్వు వన్ వీక్ తర్వాత వస్తే నాకేంటి నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చావు అంతలా గుర్తొచ్చుంటే ఇంత దూరంగా ఉన్న ఎందుకు మాట్లాడతావు ఎదురు చూడడం అంటే ఇలా ఉంటుంది అవుతుంది కదా ఇప్పుడు వెళ్ళిపోవాలంటే నాకు ఎందుకు ఇంత పెయిన్ఫుల్గా గా ఉంది కామ్యూనికేషన్ కదా మళ్ళీ కలవమని ఎందుకు అనుకుంటున్నావు పోనీ పంచి నువ్వు ఎక్కడ అక్కడికి వస్తాను లేదా నువ్వే నా దగ్గరకు వచ్చి ఐ విష్ హే ముందు మన ఇద్దరం నీ ఫ్లాట్లో ఫోన్స్ కూడా ఆఫ్ చేసి ఐ వాంట్ టు స్పెండ్ డే విత్ యూ సరే